10వ తరగతి పూర్తి చేసి ఖాళీగా ఉన్న అక్క కొడుకుని ఇంటికి పిలిపించుకున్నాను నేను. అక్క కొడుకే కదా అని చెప్పి రాత్రి పక్కనే పడుకోబెట్టుకుంటే ఉదయానికి నాకసలు లేవడానికే రాలేదు. అసలు ఏం జరిగింది, నన్ను ఏం చేశాడో తెలుసుకునే ముందు మన వీడియోని లైక్ చేయండి. ఇది నిజంగా జరిగిన యథార్థ సంఘటన. నా భర్త ఒక బిజినెస్ మ్యాన్ కావడంతో ముంబైకి పని మీద వెళ్లాల్సి వచ్చింది. పిల్లలు హాస్టల్లో ఉండి చదువుకోవడం వల్ల ఇంట్లో ఒకదాన్నే ఉంటున్నాను. తోడుగా ఉంటుందని చెప్పి అప్పటికి 10వ తరగతి పూర్తి చేసి ఇంట్లో ఖాళీగా ఉంటున్న అక్క కొడుకుని రాత్రికి తోడుగా ఉంటాడు అని చెప్పి పిలిచాను. చిన్నప్పటినుంచి వాడికి నేనంటే ఎంతో ఇష్టం. నాక్కూడా వాడంటే అంతే ఇష్టం ఉండేది. రాత్రికి ఇంటికి వచ్చిన వాడితో కాసేపు మాట్లాడుకొని భోజనం చేసి నిద్రపోవాలనుకున్నాం. నాకు రాత్రిపూటలా ఇంట్లో నైటీ వేసుకునే అలవాటు ఉంది. చిన్నప్పట్నుంచి వాడు నా దగ్గరే పెరిగాడు. పైగా అక్క కొడుకు కావడంతో నాకు వాడి ముందు అలా నైటీలో ఉండటం పెద్దగా